హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఒక విషయం గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఏంటంటే quantum mission. అసలు Quantum mission దేనికోసం, Quantum mission దేని గురించి స్థాపించారు, క్వాంటమ్ మిషన్లో ఎంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు, క్వాంటమ్ మిషన్లో ఎంతమంది శాస్త్రవేత్తలు ఉన్నారు, మన ఆంధ్ర నుంచి క్వాంటమ్ మిషన్లో మెయిన్ ఎవరు, quantum mission central central government స్థాపించిందా, state government స్థాపించిందా, దీనివల్ల ప్రజలకు ఉపయోగం ఉందా, శాస్త్ర సాంకేతిక విభాగంలో ప్రజలను ముందుకు తీసుకెళ్తుందా, దేనికి, ఎందుకు ఎందుకు తీసుకొచ్చారు, ఈ Quantum mission స్థాపించడం వల్ల ఎవరికి లాభం, ప్రభుత్వాలకా, సామాన్యుడికా, ఎవరికి, వ్యాపారవేత్తలకా, అంబానీ అదానీకా, ఎవరికి లాభం ఉంది? ప్రజల్ని ఆర్థిక పురోగతిలో ముందుకు తీసుకెళ్తారా? ఇది నిజంగా తీసుకెళ్ళడానికైనా, లేదంటే ఇది కూడా ఒక స్కామేనా? క్వాంటమ్ మిషన్లో విన్నానండి Quantum mission గురించి, చాలా ఆసక్తికరంగా అనిపించింది Quantum mission. ఈ క్వాంటమ్ మిషన్లో చేరిన ఉన్న మెంబర్స్ కానీ మెయిన్ వాళ్ళు కానీ అవసరానికి మించిన ఆస్తులు పొందారా? అంటే ఇంతున్న వాళ్ళు ఇంతలా ఒకేసారి పెరిగిపోవాలనుకుని, అంటే ఆర్థిక పరంగా పెరిగిపోవాలని, ఇది ఒక ప్రజలకి ఒక Quantum mission అని చెప్పి వాళ్ళకి ఎరవేద్దామనుకున్నారా, వాళ్ళకి ఎరవేస్తున్నారా, ఏంటి అసలు అండి ఈ Quantum mission గురించి ఏంటి అసలు తెలుసుకోవాలనుకు తెలుసుకోవాలనుకుంటున్నారా Quantum mission గురించి? ఈ క్వాంటమ్ మిషన్లో ఉన్న బడా బడా వ్యక్తులు ఎవరు? రాజకీయ నాయకులా, లేకపోతే వ్యాపారవేత్తలా? ఎవరండి, ఎవరు? ఈ క్వాంటమ్ మిషన్లో ఉన్న వాళ్ళు అవసరానికి మించిన ఆస్తులు కలిగి ఉన్నారు, ఎలా సంపాదించారు? జీతం జీతం గొర్రెతో గొర్రెతో కొంత జీతం ఉంటే వంద గొర్రెలంత సంపాదన ఎలా వచ్చింది వీళ్ళకి? అడ్డంగా మోసం అడ్డంగా మోసం చేస్తున్నారు. శాస్త్రం సాంకేతిక విభాగం అని చెప్పి ఆర్థిక పురోగతిలో ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా ఒక Quantum mission వల్ల ఎంతో ప్రభావితం అయిపోతుంది అని చెప్తూ ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటూ ప్రజల్ని వెర్రిగొర్రెలను చేస్తున్నారా? నిజంగా ఇది మంచి మంచి చేద్దామనే ఉద్దేశమా ఏంటో అనేది అర్థం కావట్లేదు. దీని గురించి తెలుసుకుందామండి, త్వరలో తెలుసుకుందాం, కొంచెం కొంచెంగా తెలుసుకుందాం, ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా తెలుసుకుందాం. వేచి ఉండండి. Quantum mission గురించి చూద్దాం, ఎవరికి ఆస్తులు అవసరానికి మించి ఉన్నాయి, ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారు, ఏంటి మన మన రాష్ట్ర ప్రభుత్వం పాత్ర ఏంటి, సెంట్రల్ గవర్నమెంట్ పాత్ర ఏంటి, మిగిలిన రాష్ట్రాలు కూడా దీంట్లో ఉన్నాయా, ఏ రాజకీయ పెద్దలు ఉన్నారు? అయితే రాజకీయ రాజకీయానికి సంబంధించుకున్న అంద అంబానీ, ఆదానీలు అయితే ఇంకెవరన్నా ఉన్నారా అనేది quantum mission, what is the quantum mission అనేది తెలుసుకుందాం. రేపటి నుంచి రోజుకి ఒక మీ టైం కేటాయించండి. ఇది అందరికీ ఉపయోగం. ప్రతి ఒక్క చదువుకునే వాళ్ళందరూ కూడా తెలుసుకోవాలండి. అందరికీ చదువుకునే వాళ్ళు, చదువుకునే అందరూ తెలుసుకోవాలి. ఇది రోజుకి ఐదు నిమిషాలు కేటాయించండి. ఇదండి సంగతి.